హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పుణ్యప్రదమైన కార్తీక మాసంలో పురాణ పఠనం చదవడమే కాదు, వినడం కూడా చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. కార్తీక మాసంలో తెలిసి చేసినా తెలియక చేసినా దైవనామస్మరణ చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. రోజుకు అధ్యాయం భాగంగా ఈరోజు తొమ్మిదవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తొమ్మిదవ అధ్యాయము స్వర్గ నరకాల వివరణ. స్వర్గానికి అజామీలును తీసుకుపోతున్న విష్ణుదూతలను యమభటులు వెంబడించారు. అజామీలుని ప్రాణము యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారము తీసుకుపోవాల్సి ఉంది. కానీ తమ పనికి విష్ణుదూతలు అడ్డము వచ్చారు. వారిని ఎదిరించే శక్తి లేక వారి వెంటపడక తప్పలేదు. ఆ విధముగా తమ కూడా వస్తున్న యమదూతలను చూసి విష్ణుదూతలు వారితో, ఓ యమదూతలారా, మీకేమని ఆజ్ఞ ఇచ్చాడు? యమదండనకు ఎవరు అర్హుడు? పుణ్యాలను పోగొట్టే పాపాలేవి? మా ప్రశ్నలన్నింటికీ మీరు జవాబు చెప్పండి అన్నారు. అప్పుడు యమదూతలు వినయముతో, పుణ్యాత్ములైన ఓ విష్ణుదూతలారా, మా మాట వినండి. మా స్వామి మాకీ విధంగా ఆజ్ఞ ఇచ్చారు. సూర్యుడు, చంద్రుడు, వాయువు, అగ్ని, ఆకాశము, సంధ్యలు, పగలు, దిక్కు, కాలము ఇవన్నీ మానవుల మంచి కార్యాలకు సాక్ష్యాలు. ఇవన్నీ మానవుని చెడు కార్యాలను గమనిస్తూ ఉంటాయి. అందువలన మానవుడు దండనార్హుడవుతాడని వేరే చెప్పనవసరం లేదు. ఎవడు శృతి స్మృతులను దూషిస్తాడో, మంచి వాళ్ళను నిందిస్తాడో, ఎవడు వేద మార్గం నుండి భ్రష్టుడవుతాడో, చేయరాని పనులు ఎవడు చేస్తాడో అటువంటి వాడు యమదండనకు గురి అవుతాడు. గురువును కాలితో తన్నిన వారిని, విద్యుక్త ధర్మ పరిత్యాగం చేసిన వారిని, ప్రాణహింస చేసిన వారిని, ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్పేవారిని మా ప్రభువైన యమధర్మరాజు కఠినంగా దండిస్తారు. దయాదాక్షిణ్యాలు సహనము లేనివాడిని, పరుల భార్యలను పొందేవాడు, లేని పనులు చేస్తున్నట్లు నటించేవారు, ఇచ్చి తీసుకునేవారు యమలోకంలో కఠినమైన బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ఎవడు నాకంటే దాత ఇంకొకరు లేరు అని అహంభావానికి లోనవుతాడో, ధనలోభము వలన తప్పుడు సాక్ష్యాలు ఇస్తాడో వారు తప్పక యమదండనార్హులు. ఇతరుల సంపదలు అనుభవించేవాళ్ళు, పరుల పిల్లలను చూసి అసూయ పడేవాళ్ళు, కన్యాశుల్కము తీసుకుని జీవించేవాళ్ళు, మిత్రద్రోహులు, పెళ్ళిళ్ళు చెడగొట్టేవారు, వడ్డీ వ్యాపారంతో ధనము సంపాదించేవారు యమలోకంలోని నరకాన్ని వారు అనుభవించక తప్పదు. పిసినారితనము వలన పితృశ్రాద్ధం పెట్టనివారు, నిత్యకర్మలను విడిచిపెట్టనివారు, నూతులు, కాలువలు, చెరువులు మొదలైన జల సదుపాయాలను పాడు చేసేవారు మా నుండి తప్పించుకోలేరు.
కూలికి పంటలు చేసేవాడు, పితృశ్రాద్ధాన్ని భుజించేవాడు, పరుల పాశాన్ని వదలనివాడు యమబాధకు గురికాక తప్పదు. బ్రహ్మహత్య చేసేవారు, గోవులను అశ్వాలను చంపేవారు, ఇతరులకిచ్చే దానిని ఇవ్వకుండగా చెడగొట్టేవాడు, బ్రాహ్మణునికి దానం చేయనివాడు, శరణున్న వారిని చంపేవాడు యమమందిరానికి వెళ్ళి శిక్ష అనుభవించాల్సిందే. ఈ అజామీలుడు పుట్టుకతో బ్రాహ్మడు అయినప్పటికీ వీడు చేయని పాపాలు లేవు. పుట్టింది మొదలు చనిపోయే వరకు అన్ని పాపాలే సంపాదించుకున్నాడు. ఇట్టి పాపాత్ముడు విష్ణులోకానికి వెళ్ళడానికి అర్హుడెలా అవుతాడు అని యమదూతలు అడిగారు. యమదూతల సందేహము విన్న విష్ణుదూతలు మందహాసంతో గంభీరంగా, మీరు చిన్న విషయాన్ని గమనించలేకపోయారు. చెడ్డ స్నేహాలు మాని సత్పురుషులను ఆశ్రయించినవాడు, పరబ్రహ్మయందు మనస్సు నిలిపి సత్యవ్రతుడై నిత్యం జపతపాలు చేసుకునేవారు, స్నాన సంధ్యా జపాలయందు ఆసక్తి కలిగి అగ్నిహోత్రమును కొలుస్తూ అన్ని భూతాలయందు దయగలవాడు యమలోకానికి పోవాల్సిన పని లేదు. అన్నదానం చేసేవారు, మంచినీళ్లు దానం, గోదానం చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమదండనకు లోబడరు. దారులందు బీదవారి కొరకు శరణాలయాలు, సత్రములు కట్టించేవారు, అనాథ ప్రేత సంస్కారం చేసేవారు యముని సన్నిధిని చూడరు. పిల్లలకు విద్యాదానము చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమలోకం పోవాల్సిన పని లేదు. భక్తితో విష్ణువును అర్చన సల్పేవారు విష్ణు సన్నిధిలో ఉత్తమ జపం చేసినప్పటికీ, భగవత్ ప్రీతికై పెళ్ళిళ్ళు ఉపనయనాలు చేయించినప్పటికీ అన్ని దోషాలు పరిహారం అగుట వలన యముని సన్నిధికి పోవాల్సిన పని లేదు. మార్గంలో పేదల కొరకు శరణాలయాలు, సత్రములు కట్టించేవారు, అనాథ శవ సంస్కారం చేసేవారు యముని సన్నిధి చూడరు. ప్రతిరోజు సాలగ్రామానికి నమస్కరిస్తూ ఉండే మానవుల పాపాలు పొందరు ఎల్లప్పుడూ. మెడలో తులసి పూసలందు సాలగ్రామవాసి అయిన నారాయణ్ణి అర్చించే పుణ్యాత్ములు యముని ఆజ్ఞకు లోను కారు. ఎవరి ఇంట తులసి ఉంటుందో, ఎవరి ఇంట హరికథా కాలక్షేపము జరుగుతుందో, ఎవరు సదా గీతాపారాయణము చేస్తూ ఉంటారో వారు యమ ఛాయలకే పోరు. శ్రీ సూర్యనారాయణుడు తులారాశిలో నుండు సమయమున గాని, మకర రాశిలో ఉన్న సమయమున గాని, మేఘములో ఉన్నప్పుడు గాని స్నానం చేసేవారు అధమ లోకాల వద్దకు వెళ్ళరు. రుద్రాక్ష పూసలు ధరించి జపము చేసేవారు, దానపరులు ఎప్పటికీ యమలోకమునకు వెళ్ళరు. అచ్యుత, అనంత, గోవింద, కృష్ణ, నారాయణ అని అంటూ నిత్యం ఎవరు శ్రీ నారాయణునికి పూజలు వనర్చెదరో వారు అధోలోకాలు పొందరు. ఎవరైతే మణికర్ణికా నదీ తీరమున హరినామస్మరణ చేస్తూ చనిపోతారో వారెన్ని పాపాలు అనర్చినా యమ సన్నిధికి వెళ్ళరు.
బంగారం దొంగతనమునర్చినవాడు, మద్యపానం సల్పువాడు, మిత్రుని చంపువాడు, బ్రహ్మహత్య చేసినవాడు, గురుపత్నిని కోరినవాడు, గురువును, స్త్రీలను, రాజును హతమార్చినవాడు, వీరే కాక మిగిలిన ఏ రకం పాపం చేసినవారైనా చివరి కాలంలో భగవంతుణ్ణి స్మరిస్తే వారి పాపాలు పోతాయి. తెలిసి కానీ తెలియక కానీ భగవన్నామస్మరణ చేయుట వలన పాపాలు హరిస్తాయని పెద్దలు అంటారు. చపలుడైనప్పటికీ, పాపాత్ముడైనప్పటికీ, వ్రతాన్ని ఉల్లంఘించిన వాడైనప్పటికీ, హరి అని పరధ్యానంగా అన్నప్పటికీ నరకానికి వెళ్ళడు. ఎవడైతే సకల పాపాలు పోగొట్టే హరినామాలన్నింటినీ ఉచ్చరిస్తాడో వాడు నరక బాధల నుండి విముక్తుడవుతాడు. జన్మాంతరంలో సంపాదించుకున్న పాపాలు కానీ, ప్రాయశ్చిత్తము వలన పోని పాపాలు కానీ, ఏ విధమైన పాపాలు ఉన్నప్పటికీ సురలకైనా మానవులకైనా హరి యొక్క నామ సంకీర్తనం చేయుట వల్ల తొలగిపోతాయి. ఈ అజామీలుడు తన ప్రాణాలను వదులుతూ భగవంతుని నామమును ఉచ్చరించాడు. కాబట్టి ఇతడు చేసిన పెద్ద చిన్న పాపాలన్నీ హరించాయి. దీనికి సందేహం లేదు. అగ్నిహోత్రంలో వేసిన దూది మాదిరిగా అతని పాపాలన్నీ పటాపంచలయ్యాయి అని విష్ణుదూతలు యమదూతలతో చెప్పి అజామీలుని విమానంపై వైకుంఠము తీసుకుని పోయారు. అజామీలుడు యమదూతలకు విష్ణుదూతలకు జరిగిన చర్చ విని ఆశ్చర్యానందముతో మునిగిపోయాడు. కిన్నెరులను చూడాలనే కోరిక వారికి కలిగింది. భగవంతునికి తన శిరస్సుతో నమస్కారము చేసి విష్ణుదూతలతో, ఓ మహాత్ములారా, తమ దర్శనం వలన ధన్యుణ్ణి అయ్యాను. మహాపాపాత్ముడైన నేను మీ అనుగ్రహము వలన అన్ని పాపాల నుండి విముక్తుడనైతిని. పాపాలనిచ్చే మహా నికృష్టమైన పనులు నేనెన్నో చేశాను. నాలో ఒక మంచి పని కూడా లేదు. మూఢత్వము వలన వేరే దిక్కు లేనివారును, ముసలివాళ్ళు, వేరెవ్వరి వద్ద ఉండనివారు అయిన నా తల్లిదండ్రులను వదిలిపెట్టి మోహావేశం వలన మధుపానం మత్తులో అయిన నీచ స్త్రీని స్వీకరించాను. ధర్మహానిని కలిగించేవారు పాపాత్ములు పోయే నరకంలోకి నేను వెళ్ళవలసిన వాడిని. నేను చూసింది కలయో లేక నిజమో కూడా తెలుసుకోలేకపోతున్నాను. పూర్వజన్మలో నేను చేసుకున్న పాపాలు తొలగిపోయాయి. ఓ కృష్ణ, ఘోరమైన ఆయుధాలు ధరించిన యమదూతలు ఏమైపోయినారు? నేను ఏమైనా పూర్వజన్మలో పుణ్యకార్యాలు చేసి ఉండాలి. ఈ విధంగా కాకపోయినట్లయితే బోయవానితో కూడిన నాకు వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువు యొక్క నామజపము మనసుకు రాకుండగానే ఉండియుండును. సిగ్గు విడిచి మంచి చెడ్డలు ఆలోచించక తిరిగినవాడిని, బ్రహ్మహత్య చేసినవాడిని అయిన నేనెక్కడ నారాయణ అనే మోక్షమైన భగవన్నామ సంకీర్తనం ఎక్కడా? నా పూర్వపుణ్య విశేషమే ఈ నామోచ్చరణకు కారణమై ఉంటుంది అని భగవంతుని మీద భక్తిని నిలిపి పరమాత్మను ధ్యానిస్తూ విష్ణుపదం పొందాడు. నారాయణ నామం సృష్టి అంతటికీ రక్ష వంటిది. నామాన్ని మనన ధ్యాన స్మరణలు చేసేవారెవరైనా పరమపదాన్ని పొందుటలో అతిశయోక్తి లేదు. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. రేపు పదో అధ్యాయంతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.